Am now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees.
ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన రెండోసారి ప్రవేశపెట్టిన ఈ వార్షిక బడ్జెట్పై ప్రజల్లో భారీ అంచనాలే నెలకొన్నాయి. వాటిని అందుకునేలా బడ్జెట్లో అనేక విశేషాలున్నాయి ఈసారి. మరి వాటిలో టాప్ ఫైవ్ విశేషాలేంటో ఈ వీడియోలో చూద్దాం. పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు. ఈసారి బడ్జెట్లో ప్రధానమైన కీలకాంశం ఇదే. పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఇచ్చింది కేంద్రం. ఇది మధ్యతరగతి ఉద్యోగులకు భారీ తాయిలమనే చెప్పాలి. ఈ ఏడాది వరకు ఏడు లక్షల రూపాయల వరకు ఆదాయ పన్ను మినహాయింపు ఉంటే దాన్ని దాదాపుగా డబుల్ చేస్తూ పన్నెండు లక్షల రూపాయల మినహాయింపు ఇవ్వడం ఎవ్వరూ ఊహించనిది. స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రకటించగా కొత్త ప్రకటనతో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఆదాయం కలిగిన వారు ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయ పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. నెంబర్ టూ, ఎంఎస్ఎంఈలకు బడ్జెట్లో వరాలు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు కేంద్రం బడ్జెట్లో వరాల జల్లు కురిపించింది. ఎంఎస్ఎంఈలు ఏర్పాటు చేసుకోవడానికి కేంద్రం ఇచ్చే రుణాలను ఐదు కోట్ల రూపాయల నుంచి పది కోట్ల రూపాయల వరకు పెంచింది కేంద్రం. ఎంఎస్ఎంఈలు ఏర్పాటు చేసుకునే వాళ్లకు చేయూతనిచ్చేలా ఈ నిర్ణయాన్ని బడ్జెట్లో ప్రకటించారు. నెంబర్ త్రీ, స్టార్టప్లకు బడ్జెట్లో ఊతం. ఇప్పటి వరకు అంకుర పరిశ్రమలు అంటే స్టార్టప్లు పెట్టుకుందాం అనుకునే వాళ్ళు సరైన పెట్టుబడులు లేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ ఈసారి బడ్జెట్లో స్టార్టప్లపై కేంద్రం బాగా దృష్టి పెట్టింది. మీ దగ్గర అద్భుతమైన ఐడియా ఉంటే చాలు, కేంద్రం మీకు ఇరవై కోట్ల రూపాయల వరకు రుణాలను ఇవ్వనుంది. ఇంతకు ముందు వరకు పది కోట్ల రూపాయల వరకు రుణాలు ఇచ్చేవారు. నెంబర్ ఫోర్, క్రెడిట్ కార్డుల జాతర. మీకు ఇన్నాళ్ళు ప్రైవేట్ బ్యాంక్స్ నుంచి క్రెడిట్ కార్డు కావాలని ఫోన్స్ తెగ వచ్చేవి కదా, ఇకపై ప్రభుత్వం నుంచి కూడా వస్తాయి. ఫన్నీగానే చెప్పాను కానీ ప్రభుత్వం పట్టణ పేదలకు క్రెడిట్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఈ మేరకు వార్షిక బడ్జెట్లో కీలక ప్రకటన చేశారు. ముప్పై వేల రూపాయల లిమిట్తో పట్టణ పేదలకు యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డులు ఇస్తామని ప్రకటించారు బడ్జెట్లో. రైతులకు కూడా కిసాన్ క్రెడిట్ కార్డుల లిమిట్ను పెంచారు. ఇంతకు ముందు వరకు మూడు లక్షల రూపాయలుగా ఉన్న రుణాల పరిమితిని ఐదు లక్షల రూపాయలకు పెంచింది ప్రభుత్వం. ఈ మేరకు బడ్జెట్లో ప్రకటన చేసింది. నెంబర్ ఫైవ్, అణుశక్తి భారత్. ఈసారి బడ్జెట్లో భారత్ అణుశక్తి మీద బాగా దృష్టి సారించిందని చెప్పాలి. బడ్జెట్లో కీలక కేటాయింపులు ఉన్నాయి అణుశక్తి మీద. ఇరవై వేల కోట్ల రూపాయలతో నేషనల్ న్యూక్లియర్ ఎనర్జీ మిషన్ను ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్రం ప్రకటన చేసింది. రెండు వేల ముప్పై నాటికి నాలుగు చిన్న మధ్య తరహా స్థాయి అణు రియాక్టర్లను ఏర్పాటు చేస్తామన్న కేంద్రం రెండు వేల నలభై ఏడు నాటికి వంద గిగావాట్ల అణు విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడమే లక్ష్యంగా భావిస్తున్నామని బడ్జెట్లో చెప్పింది.